ఈ ప్రపంచంలో దేని గూర్చి చెప్పినా మనిషి చెప్పినటువంటి మాటను వెంటనే నమ్మి ఒక నిర్ణయానికి ఎప్పుడే కానీ రాకూడదు. ఎందుకంటే మనిషి పరిశోధన కొంతవరకే. దేవుడు చేసిన ప్రకృతిలో మనిషికి తెలిసింది మహా అంటే 1% ఉంటుంది. ఆ 1% తెలుసుకున్న ఈ మనిషే నేను మహాజ్ఞానినని తన్ను తాను హెచ్చించుకుంటూ, దేవునికి రావాల్సిన ఘనతను తాను పొందుకుంటూ ప్రజల మధ్య గొప్పగా కీర్తింపబడడం అలవాటు చేసుకున్నాడు కనుక దానికి అలవాటు పడిన ఈ మనిషి దేవుని గురించి చెప్పడానికి ఏమాత్రం ఇష్టపడడు. ఎందుకంటే దేవుని గురించిన జ్ఞానము మనం చెప్పగలిగితే అతను చేసిన పరిశోధనలు పనికిరానిగా మిగిలిపోతాయి. అతను ఏమాత్రము పెద్దగా చెప్పుకోదగ్గ జ్ఞాని కాదని మనమే చెప్తాం. ఆ తగ్గింపు స్థితికి వెళ్ళడం అతనికి ఇష్టం లేక చివరికి జన్మనిచ్చినటువంటి దేవుణ్ణి ప్రక్కకు పెట్టి తన మహిమ కోసం ప్రాకులాడుతున్నాడంటే మనిషి ఎంత భయంకరమైనటువంటి అజ్ఞానంలో మునిగిపోయాడో మీరు ఆలోచన చేయాలి.